హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే, ఈరోజు జీవామృతం మొక్కలకి ఎంత మోతాదులో వాటర్లో మిక్స్ చేసుకొని మొక్కలకి ఇవ్వాలో, కొలతలు ఏంటో అన్నీ వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆ బాటిల్లో ఉన్న జీవామృతం ఒక లీటర్ అండి. దానిని ఇరవై లీటర్ల వాటర్లో కలిపి మొక్కలకు ఇవ్వాలి. ఇది ఇలా వాటర్లో మిక్స్ చేసుకోవాలండి. చూసారా కలర్ ఎలా ఉందో? ఇది ఉంటే చాలండి, మొక్కలు చాలా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇలా దీనిని వాటర్లో కలుపుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ జీవామృతాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత జీవామృతాన్ని మొక్కల మొదల్లో వేసుకోవాలి. ఇలా మొక్కలకి జీవామృతం ఇవ్వడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి, ఎక్కువ కాయలు పువ్వులు అవి ఎక్కువగా కాస్తాయండి. ఒకసారి ఈ జీవామృతాన్ని మీరు ఇచ్చి చూస్తే మార్పు ఏంటో మీకే తెలుస్తుంది. అసలు జీవామృతం అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. జీవామృతం అంటే ఒక సహజ ద్రవ ఎరువు అని దీనిని అంటారండి. దీనిని ఆవుల మూత్రం, పేడ, బెల్లం, పుట్టమట్టి, ఉలవపిండి వంటి పదార్థాలతో తయారు చేస్తారండి. దీనివల్ల నేల సారవంతం అవుతుంది.
ఈ జీవామృతం వల్ల నేలలో ఉన్న సూక్ష్మజీవులు వాటి సంతతిని డెవలప్ చేసుకోవడానికి అయితే యూజ్ఫుల్గా ఉంటుందండి. ఈ జీవామృతం ఎప్పుడు సాయంత్రం పూట మాత్రమే మొక్కలకి ఇవ్వాలండి. కొంతమంది తెలియక ఉదయం పూట ఇస్తారు, కానీ దానివల్ల బెనిఫిట్ అయితే ఉండదండి. ఉదయం పూట ఇవ్వడం వల్ల సూర్యరశ్మికి ఈ జీవామృతంలో ఉండే మంచి బ్యాక్టీరియా అనేది చనిపోవడం అయితే జరుగుతుంది. అందువలనే సాయంత్రం పూట మొక్కలకి ఇవ్వాలి. దానివల్ల
నేల సారవంతం అవుతుంది, మొక్కల దిగుబడి పెరుగుతుందండి. మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి చీడపీడలను తట్టుకునే శక్తి మొక్కలకి వస్తుంది. చెప్పాలి అంటే ఒక మొక్క ఆరోగ్యంగా పెరగాలి అంటే ఒక జీవామృతం మన దగ్గర ఉంటే చాలండి. మన ఇంటికి కావలసిన ఆకుకూరలు, కాయగూరలు, పువ్వులు అలా ఎన్ని కావాలంటే అన్నిటిని హెల్దీగా మన ఇంటి దగ్గర పెంచుకోవచ్చండి ఈ జీవామృతం ఉంటే. దీనిని వారానికి ఒకసారి కానీ, లేదంటే రెండు వారాలకు ఒకసారి కానీ, లేకపోతే నెలకు ఒకసారి కానీ మీ వీలుని బట్టి మీ అవకాశాన్ని బట్టి ఇవ్వచ్చండి. ఇది రాజమండ్రిలో ఉన్న వారికైతే ఏవి అప్పారావు రోడ్లో ఉన్న శివగారి ఆర్గానిక్ ఫామ్లో ఒక లీటర్ బాటిల్ యాభై రూపాయలకు అందుబాటులో ఉంటుందండి. కావలసిన వారు తప్పకుండా విజిట్ చేయండి. అలాగే ఇంటి వద్దే సులువుగా జీవామృతం ఎలా తయారు చేసుకోవాలో శివగారు వివరించారు. ఇలా మీకు అందుబాటులో లేనివారు మీరే స్వయంగా ఇంటి దగ్గర తయారు చేసుకోండి. ఈ వీడియో చూసి ఆ జీవామృతం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో శివగారు క్లియర్గా చెప్పారండి. మన ఛానల్ నేమ్ కింద యాడ్ చేస్తాను, చూడని వారు ఉంటే తప్పకుండా చూసి సులువుగా తయారు చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. Bye friends.
ఈ ఫామ్ చూసారా? ఏవి అప్పారావు రోడ్లో ఉన్న శివగారి ఆర్గానిక్ ఫామ్ అండి. ఇక్కడ కంప్లీట్గా సేంద్రియ ఎరువులతో మాత్రమే పెంచిన ఆకుకూరలు, కాయగూరలు అందుబాటులో అయితే ఉంటాయండి. ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడేనండి జీవామృతం కూడా దొరుకుతుంది. హెల్దీ లైఫ్ కోసం ఆర్గానిక్ కాయగూరలను, ఆకుకూరలను తినడానికైతే మీరు ట్రై చేయండి. Thank you.